హలో అండి, అందరికీ నమస్కారం. మన మార్కండేయస్వామి గుడి దగ్గర అయితే అమ్మవారికి మేడలు అయితే సిద్ధమవుతున్నాయి. 27వ తారీఖున అమ్మవారిని ఘట ఆవాహన చేసి అంగరంగ వైభవంగా మేళతాళాలతో, డప్పు సన్నాయిలతో అమ్మవారిని మేడల్లోకి తీసుకొస్తారు. అమ్మవారిని 3 రాత్రులు 4 పగళ్ళు నగర సంచారం చేసిన తర్వాత 30వ తారీఖున అమ్మవారిని మేడల్లో తీసుకొచ్చి ప్రవేశపెడతారు. దానికోసం అయితే ఎంతో చక్కగా చలువ పందిళ్ళతో అమ్మవారి మేడలు అయితే సిద్ధం చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా అలంకరిస్తున్నారో మేడలు. చక్కగా కలర్ కలర్గా పింక్ కలర్ డెకరేషన్తో చక్కగాను క్లాత్ డెకరేషన్తో ఎంతో చక్కగా చేస్తున్నారు. మొత్తం అంతా మన మార్కండేయస్వామి గుడి దగ్గర అయితే చక్కగా ఎంతో చక్కగా అలంకరించారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి జాతరకు వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. కాబట్టి అందరూ కూడా ఈ సర్వజన సమ్మేళన జాతరకి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాము. దక్షిణ వీధిలో మొట్టమొదటిసారిగా జాతర చేస్తున్నారు కాబట్టి బాగా చేయడానికి మన కమిటీ పెద్దలందరూ నిర్ణయించారు. అమ్మవారిని అయితే 30వ తారీఖున అమ్మవారిని తీసుకొచ్చి మేడల్లో ప్రవేశపెడతారు. మేళ తాళాలతో అయితే అమ్మవారిని నగర సంచారం చేయించి కోలాటాలతో చక్కగా అమ్మవారిని తీసుకొచ్చి మేడల్లో మన నగర సంచారం 4 పగళ్ళు 3 రాత్రులు చేయడానికి చేయించిన తర్వాత అమ్మవారిని తీసుకొచ్చి మేడల్లో ప్రవేశపెడతారు. చూడండి ఎంత చక్కగా ఉందో అలంకరించారో, చూడడానికి 2 కళ్ళు సరిపోవట్లేదు. అమ్మవారి జాతరను కన్నుల పండుగగా చేయడానికి మన కమిటీ పెద్దలందరూ నిర్ణయించారు. ఎంత బాగా అలంకరించారో చూడండి. ఇంకా అలంకరణ జరుగుతుంది. ఎంతో చక్కగా అయితే మేడలను సిద్ధం చేస్తున్నారు అమ్మవారిని ప్రవేశపెట్టడానికి. చూడండి ఎంత బాగా అలంకరిస్తున్నారో. ప్రతి ఒక్కరూ కూడా ఈ జాతరకు ఇచ్చేసి మన దక్షిణపు వీధిలో మార్కండేయస్వామి గుడి దగ్గర అంగరంగ వైభవంగా జాతర చేయడానికి మన కమిటీ పెద్దలందరూ నిర్ణయించారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ జాతరకి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందండి. అమ్మవారి ఆశీస్సులు పొందండి. జై గంగానమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి, జై గంగానమ్మ తల్లి.